టీటీడీలో వైసీపీకి 2000 మంది ఇన్ఫార్మర్లు అట. ఇదొక గోవుల మరణంపై భువన్ వ్యాఖ్యలు, ప్రభుత్వం చాలా సీరియస్ తీసుకుంటున్నదా? ఇన్ఫార్మర్లు ఉన్నారని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు కూటమి.
కూటమి అంటుందా? పట్టుకోండి. అసలు టీటీడీఏ మన చేతుల్లో ఉంది కదా. టీడీపీకి టీడీపీ రెండు ఒక అక్షరం కామన్, ఒక అక్షరమే తేడా, కాస్త ముందు వెనక పక్కన పెడితే. కాబట్టి చాలా ఇప్పుడు నాయుడు గారు చైర్మన్ అయినప్పుడు ఇక్కడ ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా దారికి తేవాలనేది నాకు చాలా పకడ్బందీ అయిన ప్రణాళిక ఉంది. దీని గురించి ఒక ఆలోచన అంటే నాయుడు గారికి ఒక విజన్ ఉంది.
అవును.
చంద్రబాబు నాయుడు గారికి 2047, 2029 రెండు విజన్లు ఉన్నట్టే నాయుడు గారికి తిరుమల విజన్ ఒకటి స్పష్టంగా ఉంది. బిఆర్ నాయుడు గారికి ఆయన దాన్ని అమలు చేసి తప్పకుండా ఇటువంటి సమస్యలు రాకుండా, వివాదాలు రాకుండా, ఇన్ఫార్మర్లు ఎవరిలో వాళ్ళందరినీ కూడా ఒకటైతే నిజం, వెంకటేశ్వర స్వామి వీరు వైసీపీ ఇన్ఫార్మర్లా, టీడీపీ ఇన్ఫార్మర్లా, కాంగ్రెసా, బీజేపీనా అనే తేడా అయితే నేను చూడరు.
అవును.
అంతే కదా. ఎవరు వచ్చినా వాళ్ళు వెళ్ళి, ఇప్పుడు ఉదాహరణకు ఒక ఎన్నిక వస్తుందంటే అందరూ కొండెక్కుతాడు, అవతల అభ్యర్థి ఎక్కుతాడు, యువతల అభ్యర్థి ఎక్కుతాడు. కాబట్టి కొండ మీద రాజకీయాలు వద్దు అని మనం అనుకుంటున్నప్పుడు దాన్ని మీరు తప్పు పద్ధతుల్లో ఎవరైనా చేస్తే వాళ్ళ రాజకీయాలు ఏమైనా వాళ్ళ మీద మీరు చర్య తీసుకోండి చట్టరీత్యా. అంతేకాని వాళ్ళు వైసీపీ వాళ్ళ, వాళ్ళు టీడీపీ వాళ్ళ, లేకపోతే ఇంకొకరా, ఈ చర్చ బొత్తిగా అవసరం లేనటువంటి వ్యవహారమే. కానీ మీది మీ చేతుల్లోనే ఉంది కాబట్టి మీరు తప్పకుండా ఆ చర్య తీసుకొని ఉంటే నిజానికి ఇట్లాంటివి జరిగి ఉండేవి కాదు. ఉదాహరణకి ఇప్పుడు ఆవులు 10 నెలలు అయింది కదా, ఆఖరికి నెయ్యి లాంటి తీవ్ర దుమారం వచ్చినా కూడా ఎందుకు పగ్గాలు బిగించలేదు, ఎందుకు దాన్ని అదుపులోకి తేలేదు, మనకు అర్థం కాదు నిజంగా ఉంటే.
సార్. సార్.
ఇంకొకటేమో దూతల ఏదో పేరుతో ఐచ్ఛికంగా వచ్చేవాళ్ళని చేరుస్తామని చంద్రబాబు నాయుడు గారు అధికారికంగానే ప్రకటించారు. స్వచ్ఛందంగా వచ్చి చేసేవాళ్ళు.
అవును.
మరి ఏ ప్రభుత్వం ఉన్నప్పుడు స్వచ్ఛందంగా వచ్చేవాళ్ళు సహజంగా ఆ ప్రభుత్వానికి ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు అయి ఉంటారు కదా. మరి వాళ్ళని కూడా మనం ఇలా రాజకీయ కోణంతో వద్దు అంటున్నాను నేను. అందుకే రాజకీయాలు రాజకీయం చేసుకోండి, ఇది దేవుణ్ణి రాజకీయాలకు అతీతంగా ఉంచండి.
సార్.
మతాన్ని, దేవుణ్ణి, భక్తులను, విశ్వాసాలను, వివాదాలకు విశ్వాసం వేరు, వివాదం వేరు.
అవును.
ఇంక ఇందులో పాలనా చర్యలు తీసుకుంటారా?
సార్. సార్ జనసేన.
తీసుకోండి.
అవును.
ఇప్పుడు బంగారం ఏదో అయిందన్నారు, పింక్ డైమండ్ పోయిందన్నారు, ఇంకేవో అపచారాలు జరిగాయన్నారు, ఎప్పటికప్పుడు కమిటీలు వేశారు, కోర్టులకు వెళ్ళారు. నిన్న కూడా ఈరోజు కూడా సుబ్రహ్మణ్య స్వామి కేసు వేశాడంట ఆవుల మీద.
అవును.